నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం లాస్ట్ వీడియోలో ప్రియాంక అనే పేరు బలం గురించి తెలుసుకుందాం అనుకున్నాము. కానీ సమయం అనుకూలంగా లేని కారణంగా మనం పోస్ట్పోన్ చేశాం కదా. అయితే ప్రియాంక అన్న పేరుతో న్యూమరాలజీ పరంగా అది బాగుందా బాగాలేదా, ఈ సంఖ్యాబలం ఎలా ఉంది, వాళ్ళకి గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి ఎలా ఉంటుంది, దీని గురించి తెలియజేయరా?
జనరల్గా ప్రియాంక అని పేరు పెట్టుకునే వాళ్ళకి ప్లస్ పాయింట్స్ బాగుంటాయి. కొన్ని లక్షణాలు ఆ పేరు పెట్టుకోవడం వల్ల ప్లస్ పాయింట్స్, మంచి లక్షణాలు వస్తాయి.
ఓకే.
కానీ పేరులో ఉండే నెంబర్ వాళ్ళని ఇబ్బంది పెడుతుంది.
ఓకే ఓకే.
వాళ్ళు మనుషులుగా మంచివాళ్లే, బట్ ఏంటంటే అందులో ఉండే నెంబర్ వాళ్ళని ఇబ్బంది పెడుతుంది, కష్టాలు వస్తాయి.
అంటే కష్టాలు వస్తాయంటారు.
అయితే ఆ కష్టాలు వస్తాయని ప్రియాంకకి చెప్తే ప్రియాంక నమ్ముతుందా? నమ్మదు. నా కర్మ ఇంతే అనుకుంటుంది, అనుభవిస్తుంది. కానీ పేరు వల్ల వస్తాయని తెలియదు, మంచివి కాబట్టి.
అంటే గుణాలు మంచివి కాబట్టి.
సో జనరల్గా ప్రియాంక అనే పేరు పెట్టుకునే వాళ్ళకు ఉండే లక్షణాలు ఎలా ఉంటాయంటే, వీళ్ళు నిరంతరం కష్టపడే మనుషులు, బాగా కష్టపడతారు.
ఓకే.
ఆర్థిక పరంగా సెటిల్ అవ్వాలి అనే కోరిక ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు చేసే పనుల్లో బాగా గుర్తింపు రావాలని కోరుకుంటారు.
ఓకే.
ఐడియా నాకేం ఐడెంటిటీ అక్కర్లేదని పైకి చెప్తారు, కానీ అనుకుంటూనే ఐడెంటిటీ కోసం పనిచేస్తారు వాళ్ళు.
ఓకే.
నా పని నేను చేసుకుపోతాను, నా కష్టం నేను పడతాను, నన్ను ఎవరు గుర్తించక్కర్లేదు, నాకేమి ఐడెంటిటీ అక్కర్లేదని చెప్తారు పైకి. కానీ వాళ్ళు చేసేదే ఐడెంటిటీ కోసం, గుర్తింపు కోసమే పనిచేస్తారు, పేరు ప్రతిష్టల కోసమే పనిచేస్తారు.
పేరు ప్రతిష్టల కోసమే చేస్తారు.
నేనేది కోరుకున్నా జరుగుతుంది, నా మాటే నెగ్గుతుంది, భగవంతుడు ఖచ్చితంగా నాకు మేలు చేస్తాడనే ఒక పాజిటివ్ థాట్తో ఉంటారు.
ఓకే.
మంచిది అది. వర్క్ విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు.
ఓకే.
జనరల్గా వీళ్ళు ఫ్రంట్ ఆఫీస్లో అడ్మిన్స్గా, టీమ్ లీడర్స్గా ఉంటుంటారు. అలాంటి జాబులు వీళ్ళు ఇష్టపడతారు, అలాంటి జాబులే వస్తాయి వీళ్ళకి.
ఓకే.
ఏంటి రాక్షసంగా హార్డ్ వర్క్ చేయడం, end of the day best ఉమెన్గా గుర్తింపు తెచ్చుకోవడం, ప్రాక్టికల్గా ఫ్యామిలీ లైఫ్లో హస్బెండ్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఒక ఎక్స్పెక్టేషన్తో ఉంటారు. అంటే నాకు వచ్చే హస్బెండ్ ఈ లక్షణాలు ఉండాలి, ఇలా సెటిల్ అయ్యి ఉండాలి, ఇంత డబ్బు సంపాదించాలి, కనీసం నన్ను మారుతి కారులోనా తిప్పాలి, బెంజ్ కారు కాకపోయినా మారుతి కారులోనా తిప్పాలి.
ఓకే.
ఆ ఎక్స్పెక్ట్ ఒక వాళ్ళ జీవితం పట్ల వాళ్ళకు ఒక ఇమాజినేషన్ అనేది ఉంటుంది.
ఎక్స్పెక్టేషన్స్ అయితే ఓకే.
ఏంటి అలా లేకపోతే వారిని లెక్క చేయరు,
అంటే వాళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి వీళ్ళు మ్యాచ్ అవ్వకపోతే లెక్క ఓకే.
లేకపోతే అసలు హస్బెండ్ లెక్క చేయరు వీళ్ళు. ఏదో కర్మ చేసుకున్నాం అయిపోయింది అంతేగాని అని వాళ్ళతో ఎక్కువగా ఉండటం, ఎక్కువగా ప్రేమగా ఉండటం, తన పని ఏదో తను చేసుకున్న నా కష్టం నాకు ఎట్లాగో తప్పదు అనే ఫీలింగ్లో ఉంటుందన్నమాట. అంటే నేను అనుకున్నది రాలేదు, ఇంకా నా కష్టం నేను పడాల్సిందే, నా ఉద్యోగం నేను చేసుకొని నేను సంపాదించుకొని నేను సెటిల్ అవ్వాలి అనే ఫీలింగ్తో ఉంటారు.
ఓకే.
కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి ఒక 30 to 50% match అయినా కూడా భర్తను దేవుళ్ళ చూస్తారు.
ఓకే. అంటే 100% అవ్వాల్సిన అవసరం లేదు.
వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ 100% రాకపోయినా 30 to 50% వచ్చినా కూడా భర్తను దేవుళ్ళ చూస్తారు. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని అనుకోకుండా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టే చేస్తారు.
అంటే మొత్తానికి వాళ్ళు అనుకున్నది వాళ్ళు ఒక
ఏంటి అంటే వాళ్ళు ఏదో అనుకుంటారని ఇలా ఉండటం. ఇప్పుడు సపోజ్ ఆడవాళ్ళు జనరల్గా డ్రెస్సింగ్ విషయంలో, మేకప్ విషయంలో, తయారయ్యి ఆఫీస్కి వెళ్ళే విషయంలో వాళ్ళ వాళ్ళ మనోభావాలు వాళ్ళకు ఉంటాయి.
అవును.
అంటే మా అత్తగారు ఏమనుకుంటుందో, మా ఆడపడుచు ఏమనుకుంటుందో ఇవన్నీ లెక్క చేయరు. వీళ్ళు ఏమనుకుంటారో ఆ ప్రకారం వాళ్ళకి నచ్చినట్టుగా ఉండి వాళ్ళు ముందుకెళ్తుంటారు.
వాళ్ళు సాటిస్ఫై అయితే చాలు.
అంతే.
ఓకే.
అల్టిమేట్గా ఫ్యామిలీ విషయంలో రెస్పాన్సిబుల్గా నిలబడే మనుషులు బాధ్యతల నుంచి తప్పించుకోరు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వకపోతే హస్బెండ్ లెక్క చేయరన్నాం కదా, అలా అని వదిలేసి వెళ్ళిపోరు.
బాధ్యతలు నెరవేరుస్తూనే ఉంటారు.
బాధ్యతగా ఉంటారు, బాధ్యతలు నెరవేరుస్తారు, బాధ్యతగా నిలబడతారు, తప్పించుకోరు, ఓర్పుగానే ఉంటారు.
ఓకే.
ఎప్పుడైనా బాగా కోపం వస్తే భద్రకాళి అవతారం ఎత్తుతారు. ఫైనల్గా వీళ్ళు మంచివాళ్లే కానీ చెడ్డవాళ్ళు కాదు.
ఓకే.
కానీ వీళ్ళ పేరులో ఉన్న 18వ నెంబర్ వీళ్ళ జీవితాన్ని తలకిందులు చేస్తుంది, వీళ్ళ జీవితాన్ని ఇబ్బందులు పాలు చేస్తుంది.
ఓకే.
తలకిందులు చేయడం అంటే ఎలా? ఇప్పుడు వీళ్ళకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, అది జరగలేదనుకోండి, లైఫ్ అనేది కాంప్రమైజ్ లైఫ్ అయిపోవాలి. పేరులో 18వ నెంబర్ ఉంటే దీన్ని హై టెన్షన్ నెంబర్ అంటారు, రక్తం కారుతున్న చంద్రుడు అంటారు.
ఓకే.
చంద్రుడు వెన్నెలివ్వాలి కానీ రక్తం కారడం ఏంటి?
అవును గురు.
సో అంటే మానసిక క్షోభను ఇండికేట్ చేస్తుంది అది.
ఓకే.
రక్తం కారుతున్న చంద్రుడు అంటే మానసిక క్షోభ, అంటే సంఘర్షణ. సో ఇవన్నీ కూడా మానసిక పరమైన రుగ్మతలన్నీ కూడా తీసుకెళ్ళి శరీరం మీద డ్యామేజ్ అవడానికి, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి కారణమవుతుంది.
ఓకే. ఓకే.
జనరల్గా స్ట్రెస్ ఉందనుకోండి, ఆడపిల్లలు ఒక పక్కన కావాల్సిన రేపు భవిష్యత్తు ఏంటి, మన లైఫ్ ఎలా సెటిల్ అవుతుంది, ఈ పిల్లల్ని ఎలా చూడాలి, వీళ్ళని ఎలా ప్రయోజకులు చేయాలి, ఆయన జీవితం చూస్తే ఎలా ఉంది, నా జీవితం ఇలా ఉంది, ఎప్పుడు సెటిల్ అవుతాం మేము అనే ఫీలింగ్తోని ఇదంతా మనసులో సంఘర్షణ, ఆఖరికి ఆ టెన్షన్స్, ఆ స్ట్రెస్ అంతా కూడా శరీరం మీద చూపించి బాడీ మీద ఇబ్బందికరమైన ఆరోగ్య సమస్యలు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
హెల్త్ ఇష్యూస్ అలా కూడా వస్తుంటాయి. ఓకే.
సో టెన్షన్ అనేది ఎప్పుడు ఉంటుందన్నమాట. 18వ నెంబర్ అనే నెంబర్ ఏ ఆడపిల్ల జీవితంలో ఉండకూడదు, ఏ ఆడపిల్ల పేరులో అంటే మగవాళ్ళ పేరులో ఉండొచ్చా అంటే మగవాళ్ళ పేరులో కూడా ఉండకూడదు.
ఓకే.
ఎస్పెషల్లీ ఆడవాళ్ళు వేధింపులకు గురవుతారు. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ అనుకోండి, ఉద్యోగస్తుల్లో తోటి ఉద్యోగస్తులతో కానీ, లేదా బాసెస్తో కానీ పై వాళ్ళతో కానీ ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
వాళ్ళు ఈ పేరులో ఉండే నెంబరు ఎట్లా అంటే మనకి పెద్దవాళ్ళు సామెత చెప్పేవాళ్ళు, ఒకళ్ళ మొహం చూస్తే పెట్టబుద్ధి అయింది, ఒకళ్ళ మొహం చూస్తే మొట్టబుద్ధి అయింది అని. ఈ 18వ నంబర్ పేరులో ఉంటే ఖచ్చితంగా మొట్టబుద్ధి అవుతుంది.
ఓకే.
సో అకారణంగా ఎలా ఎంత మంచిగా ఉన్నా అలాగే అనిపిస్తుంది.
అంటే వాళ్ళు ఎంత మంచిగున్నా అలానే అనిపిస్తుందా?
ఎంత మంచిగా చేసినా ఐడెంటిఫికేషన్ రాదు. అక్కడ ఎదుటివాడు ఏదో ఒకటి వీళ్ళ నుంచి కావాలని టార్చర్ పెట్టడానికి, టెన్షన్ పెట్టడానికి.
ఓకే.
సమాజంలో ఒక స్త్రీ ఎన్ని రకాల వ్యతిరేకతల్ని, ఎన్ని రకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటుందో అవన్నీ ఈ పేరు ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళకుండే ప్లస్ పాయింట్స్ బ్రహ్మాండంగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, మంచి మనుషులు, ఒక విజన్తో ఉంటారు, ఒక డ్రీమ్ అండ్ డిజైర్తో ఉంటారు, లైఫ్ని ఇలా డిజైన్ చేసుకోవాలని ఉంటారు. అంటే 10 మందిని డీల్ చేయగల కెపాసిటీ ఉంటుంది. ఇలా మంచి లక్షణాలు ఉన్న వీళ్ళకి పేరులో ఉన్న రాంగ్ నంబరు వాళ్ళది బెంజ్ కారే అయినా కూడా టైర్ పంచర్ అయింది అన్న పద్ధతిలో ఉంటుందన్నమాట జీవితం.
ఓకే.
సో అది బెంజ్ కారే కానీ అది కదలదు, ముందుకు వెళ్ళదు, ఎందుకంటే టైర్లో గాలి లేదు, పంచర్ అయింది. సో పంచర్ వేయించుకోవాలి. ఏంటి, ప్రియాంక అనే పేరుని న్యూమరాలజీ పేరు కరెక్షన్ చేసుకుంటే బ్రహ్మాండంగా వాళ్ళ జీవితంలో దేవుడు వాళ్ళకి ఇచ్చిన అదృష్టం, ప్రియాంక అనే పేరు ద్వారా వచ్చిన మంచి లక్షణాలన్నీ కూడా వాళ్ళకి ఏర్పడతాయి.
ఓకే. ఓకే.
వాళ్ళ జాతకంలో ఈ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నా లేకపోయినా ప్రియాంక అనే పేరు వల్ల వాళ్ళకి వస్తాయి.
ఓకే.
ఇది యాడెడ్ అడ్వాంటేజ్. దాన్ని అడ్వాంటేజ్గా మార్చుకోవాలి, బట్ దాంట్లో ఉన్న డిసడ్వాంటేజెస్ని డిలీట్ చేయాలి.
ఓకే.
అది పేరు కరెక్షన్. తద్వారా వాళ్ళు అద్భుతమైన జీవితాన్ని పొందగలుగుతారు.
అంటే వాళ్ళకి అన్నీ ఉంటాయి కానీ ఈ పేరుతో ఒక మానసికమైన ఇబ్బందులు ఇట్లాంటివి ఉంటాయని అంటారు.
పేరుతో అని అనక్కర్లేదు, ప్రియాంక అంటే మంచి పేరు, సంఖ్యాబలం, అందులో ఉన్న Wrong number.
సంఖ్యాబలం, సంఖ్యాబలంతో సంఖ్య. Okay.
ఏ పేరులో అయినా ఒక రాంగ్ నంబరు, ఒక రాంగ్ కాంబినేషను ఉంటాయి. వాటిని మనం చెక్ చేసుకొని సరి చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా జీవితం అందలం ఎక్కుతుంది. అదృష్టవంతమైన జీవితాన్ని, హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ని, హ్యాపీ జీవితాన్ని పొందగలుగుతాం.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
ఓకే. చూసారు కదా, మీరు నేమ్ కరెక్షన్ కానీ న్యూమరాలజీ పరంగా లేదు జాతక పరంగా ఎలాంటి సమస్యలైనా ఉండి గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.